ఈరోజు ఉదయం మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయిన్పల్లిలోని డైరీ ఫామ్ రోడ్లో పద్మశాలి కుల బంధువులైన స్వర్గం మల్లేశం, కోడూరి అశోక్, గోపి ఆధ్వర్యంలో నిర్వహించిన పద్మశాలి ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్. ఈ సందర్భంగా వారు పద్మశాలి కుల బాంధవులతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ లో పాల్గొనడం జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో అతిథులుగా వనమాల శ్రీరాములు, బాబురావు, డాక్టర్ సమత, రంగుల శంకర్ నేత తదితర పద్మశాలి కుల బాంధవులు, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శంకర్ గారు, పట్టాభి గారు, శ్రీరాములు గారు, అందరికి పేరు పేరున మీరు కూర్చోరు. అందుకే మరి ఎంతసేపు నిలబడతారు? మరి కూర్చొని ఏం చేయనా ఉన్నారా? వేసిన ఉన్నారా? నేను కొత్త కాదు, నా మాట మీకు కొత్త కాదు. ఇప్పటి కర్తవ్యం ఏంటో ఇప్పటికే చర్చోపచర్చలు పెట్టుకొని ఉంటారు మీరు. ఇవాళ ఎన్నిక దేశ సంరక్షణ, దేశ ప్రజల ఆత్మగౌరవం, దేశంలో ప్రశాంతత, అన్నిటికీ మిగిలి దేశ సంస్కృతి సాంప్రదాయాల మేలవెలుపుతో కూడినటువంటి దాన్ని కాపాడుకునే కర్తవ్యం, ఇవన్నీ ముడిపడి ఉన్నటువంటి ఎన్నికలు కాబట్టి వాటికి ఏదో ఊరికనే ఓటు ఈ వ్యక్తిని గెలిపించాలి, ఈ వ్యక్తిని ఓడగొట్టాలంటే ఎన్నికలు కావు. దేశం 10 ఏళ్ళుగా ఒక కొత్త నూతన అధ్యాయాన్ని సృష్టించింది. ఏదో వ్యక్తిగతంగా వాళ్ళని పొగడడం, వీళ్ళని పొగడ్తలతో ముంచెత్తడం కాదు, కానీ కొత్త వరుడి మాత్రం శ్రీకారం చుట్టింది. ఒకనాడు రాజకీయ నాయకుల పట్ల కానీ రాజకీయ పార్టీల పట్ల కానీ సుముఖత వ్యక్తం చేయనటువంటి సెక్షన్స్ ఏవైతే ఉన్నారో, ఎలిట్ సెక్షన్స్ ఏవైతే ఉన్నారో, వాళ్ళు మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పేటువంటి మాటనే ఒక పెద్ద క్వాలిటేటివ్ చేంజ్గా మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనం చేస్తాం. మోడీ గారు ఉత్తగానే ఉపన్యాసాలు చెప్పి బాయ్ బాయ్ చెప్పి దేశ ప్రజానికాన్ని అట్రాక్ట్ చేయలేదు. ఎన్నో రకాల 65 సంవత్సరాల చరిత్రలో కానటువంటి పనులు ఈ 10 ఏళ్లలో చేసి అన్ని వర్గాల ప్రజలు కనెక్ట్ అయినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంటే పైన నుంచి మొదలుపెట్టి కింద దాకా కూడా ఆలోచన చేశారు. గ్రామాలలో మనం చూస్తాం, ఇప్పటికీ ఇల్లు లేని వాళ్ళు, ఇళ్లలో టాయిలెట్ లేని వాళ్ళు, ఇవాళ గ్రామాలలో చదువుకున్న ఆడపిల్లలకి టాయిలెట్ లేకపోతే ఇంత ఇబ్బంది ఎందుకు చూస్తాం. స్వచ్ఛ భారత్ పెట్టి చీపురుతో ఊడ్చినాడు ఆయన ఏడ చేసాడు. ఈ ప్రధానమంత్రి ఏంది, ఈ గ్లాస్ ఏంది, చీపురుతో ఊడ్చుడేంది అనేటువంటి భావన ఉండే. కానీ స్వచ్ఛ భారత్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ఇవాళ టాయిలెట్ 12 కోట్ల టాయిలెట్ కట్టించినటువంటి విషయం మనం మర్చిపోవాలి. ఇది మామూలు కాదు, ఇది చిన్నది కావచ్చు, ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ క్యాపిటల్ is issue కాదు, కానీ కన్సర్న్ is most important. చెంబులు పట్టుకొని పోయేది, లేకపోతే రోడ్ల పొంటి పోయేది, మంది వచ్చినట్టు లేచిపోవాలి, ఎంత ఇన్సల్ట్ ఉండే. అక్కడి నుంచి మొదలుపెట్టి చంద్రయానం వరకు కూడా, టాయిలెట్ కాంచెలు మొదలుపెట్టి చంద్రయానం వరకు కూడా మోడీ గారు అనేక అంశాలు సృష్టించినటువంటి చరిత్ర మీ కళ్ళ ముందున్నది. ఒకప్పుడంటేనో ప్రపంచాన్ని వీక్షించేటువంటి శక్తి సంజయునికి మాత్రమే ఉండేది. సంజయుడు మహాభారతంలో సంజయుడు ఉండేది. ధృతరాష్ట్రుడు ఎప్పుడు అడిగేది, సంజయ్ ఏం జరుగుతుంది కురుక్షేత్ర యుద్ధంలో అంటే అంతా వీక్షించుంటుంది. ఇవాళ ప్రతి వ్యక్తి ఒక సంజయ్ లాగా ప్రపంచాన్ని వీక్షించగలిగేటువంటి శక్తి, టెక్నాలజీ నీ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్లో ఉంది. ఇప్పుడు అమెరికాలో ఈ నిమిషంలో ఏం జరుగుతుంది, లండన్లో ఏం జరుగుతుంది చూడగలిగే శక్తి ఉంది. కాబట్టి మీకు ఈ దేశంలో ఏం జరుగుతుందో అవన్నిటి పట్ల మీకు అవగాహన ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. రెండవది, ఒకనాడు ప్రపంచంలో రెండే రెండు దేశాలు సూపర్ పవర్స్ అని చెప్పి భావించారు. ఒకటి అమెరికా, ఒకటి రష్యా. ప్రపంచ యుద్ధాలు జరుగుతాయి, First World War, Second World War జరిగితే ఒక కూటమికి అమెరికా నాయకత్వం వహిస్తే ఇంకొక కూటమికి రష్యా నాయకత్వం వహించింది. One is called NATO led by America, Warsaw led by Russia ఇట్లుండే. కానీ ఇవాళ రష్యాకు ఉక్రెయిన్కు యుద్ధం జరుగుతాయి. ఇవాళ యుద్ధం జరుగుతాయి. రష్యా ప్రెసిడెంట్ కోరుతున్నాడు, మా యుద్ధానికి పరిష్కారం చూపగే నైపుణ్యం, ఆ శక్తి నీకే ఉంది మోడీ గారు, మీరు మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నారు, మీరు ఆగస్టు మాసంలో సెప్టెంబర్ మాసంలో టైం ఇచ్చి మా యుద్ధానికి ఒక పరిష్కారం చూపాలని చెప్పి రష్యా కోరుతుందంటే మీరు ఒకసారి చేసుకో. మన యుద్ధం మొదలైంది.